megastar chirajeevi, nayanatara hero హీరోయిన్లుగా నటించిన anilravipudi డైరెక్షన్ చేసిన మనశంకరవరప్రసాద్ cinema సోమవారం విడుదలై పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. రిలీజ్కి ఒకరోజు ముందే ప్రదర్శించిన ప్రీమియర్ షోలతో హిట్ టాక్ని అందుకుంది ఈ cinema. హైదరాబాద్లోని కూకట్పల్లిలో ఈ cinema చూస్తూ ఓ వ్యక్తి గుండెపోటుతో మరణించారు. అర్జున్ థియేటర్లో మనశంకర వరప్రసాద్ cinema చూస్తూ 50 ఏళ్ల ఆనంద్ కుమార్ మరణించాడు. ఆనంద్ అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహిస్తున్నట్లు సమాచారం. ఆయన జేబులో ఉన్న ఐడి కార్డు ఆధారంగా పూర్తి వివరాలు సేకరించారు. ఆనంద్కి ఇదివరకే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా లేక థియేటర్లో అధిక సౌండ్, ఇతర కారణాల వల్ల గుండెపోటు వచ్చిందా అన్న విషయం ఇంకా తెలియలేదు. ఇదిలా ఉండగా సాహు గారపాటి, సుష్మిత కలిసి నిర్మించిన ఈ cinema కు 105 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసినట్లు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఈ రెండు రాష్ట్రాల్లో బ్రేక్ ఈవెన్ సాధించాలంటే cinema కనీసం 210 కోట్ల గ్రాస్ వసూలు చేయాల్సి ఉంది. కర్ణాటక హక్కులు సుమారు 10 కోట్లకు, అలాగే ఇతర రాష్ట్రాల రైట్స్ సుమారు 5 కోట్లకు అమ్ముడైనట్లు సమాచారం. ఈ విధంగా ఇండియా మొత్తానికి ఈ cinema థియేట్రికల్ రైట్స్ విలువ ట్రేడ్ వర్గాలు సుమారు 120 కోట్లు అంచనా వేస్తున్నారు. మొత్తం మీద ఇండియాలో ఈ cinema బ్రేక్ ఈవెన్ సాధించాలంటే కనీసం 240 కోట్ల గ్రాస్ వసూళ్లు రాబట్టాల్సి ఉంటుందని ట్రేడ్ వర్గాలు, విశ్లేషకులు చెబుతున్నారు. ఇలాంటి సమయంలో ఇదొక విషాదకరమైన విషయమని మూవీ టీం చెబుతున్నారు.